అండి అందరికీ నమస్కారం. Welcome to Moosa Silk. Subscribers కోసం అయితే ఈ రోజు వీడియోలో అయితే పెళ్లి సీజన్ కోసం లైట్ వెయిట్లో చీరలు చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. అందుకోసం అందుకు కూడా ఆఫర్ ప్రైస్లు అయితే తీసుకొచ్చేసాం. అండ్ మన న్యూ భారత్ సిల్క్ అండ్ సారీస్ కొత్త బ్రాంచ్లో కూడా ఆఫర్స్ స్టార్ట్ అయిపోయాయి. అండ్ మన లొకేషన్ వచ్చేసి బిసైడ్ గోపాల్ మార్కెట్ ఎంట్రన్స్లోనే మన షాప్ లొకేషన్ ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ సింగిల్ శారీ కూడా వీడియోలో ఏ శారీ నచ్చినా సరే సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. బల్క్లో కావాలనుకుంటే మన దగ్గర ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏ ఐటమ్ నచ్చినా సరే, ఏ శారీ నచ్చినా సరే తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ వీడియో మాత్రం స్కిప్ చేయకండి, ఎందుకంటే ప్రతి సెకండ్ చాలా మంచి ఆఫర్స్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
అండ్ ఇలా చూడండి, ఇంకొక లైట్ వెయిట్ అండి, ప్యూర్ మనకి పట్టులో లైట్ వెయిట్ శారీస్ అండి. ఫుల్ హెవీ మనకు పెళ్ళిస్తున్న స్పెషల్స్ ఐటమ్స్ ఇవన్నీ చూడండి. లైట్ వెయిట్ శారీస్ చూడండి, కంప్లీట్ హెవీ రిచ్ పళ్ళుతో మనకి శారీ అంతా మనకి ఆల్ ఓవర్ లైట్ వెయిట్ శారీస్ అండి చూడండి. ఇవన్నీ మనకి వీవింగ్ హ్యాండ్లూమ్స్లో వస్తుంది మనకి చూడండి, చాలా లైట్ వెయిట్ శారీస్ ఉంది. మన బార్డర్ వచ్చేసి ఈక్వల్ మనకి ప్లెయిన్ బార్డర్ అయితే టూ సైడ్ వస్తుంది. అండ్ చాలా లైట్ వెయిట్ శారీస్ ఇవి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి మనకి దీంట్లో.
అండ్ చూడండి కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి పెళ్లి సీజన్ కోసం. ఇలాంటి మనకి లైట్ వెయిట్లో అండ్ పేపర్ వెయిట్ అంటారు కదా, పేపర్ వెయిట్ శారీస్ అండి ఇవి, అంత లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ స్పెషల్లీ మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసం అండ్ న్యూ భారత్ సిల్క్ శారీస్ బ్రాంచ్లో కూడా చాలా మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి పెళ్లి సీజన్ కోసం. అండ్ కాంబినేషన్ చూడండి, మనకి పళ్ళు కాంబినేషన్ శారీ కాంబినేషన్స్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. 2026 కోసం న్యూ కాంబినేషన్స్ అన్ని టోటల్. అండ్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం, కంపల్సరీ మిస్ చేయకండి. ఏ కలర్ నచ్చినా సరే దానిపైన టిక్ మార్క్ చేసి స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి
ఓన్లీ ₹1525 చూడండి.
అండ్ చూడొచ్చు, కేవలం 1525 రూపాయలకి 1525 రూపీస్లో చూడండి చాలా మంచి చీరలు అండ్ ఆఫర్ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి. అండ్ మన న్యూ భారత్ సిల్క్ బ్రాంచ్ వచ్చేసి మనకి బిసైడ్ గోపాల్ మార్కెట్ ఎంట్రన్స్లోనే మన షాప్ లొకేషన్ అయితే ఉంటుంది. కంపల్సరీ మీరు షాప్ విజిట్ అవ్వండి. అండ్ ఇలాంటి మనకి 1520 రూపాయల రేంజ్లో మనకి జస్ట్ ఈ కొన్ని సెలెక్టివ్ మోడల్స్ మాత్రమే చూపించేస్తున్నాం. మీరు షాప్ విజిట్ చేస్తారంటే బెటర్, చాలా మోడల్స్ అయితే ఉంటాయి. అండ్ లైవ్లో శారీస్ కూడా చాలా చాలా ఫుల్ బ్యూటిఫుల్ అయితే ఉంటాయి. అండ్ చూడొచ్చు. అండ్ ఒక్క చీర సింగిల్ శారీ కూడా మన దగ్గర ఆర్డర్ అవైలబుల్ ఉంది. అంత తొందర తొందరగా స్క్రీన్ షాట్స్ చేయండి, ఆర్డర్ చేయండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా కాంబినేషన్స్ ఇంకా ఆఫర్ ప్రైస్లో అయితే చాలా శారీస్ వచ్చేసాయి.
అండ్ ఇంకొక మనకి చూడండి, మనకి లైట్ వెయిట్ ఉప్పాడ స్టైల్లో కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చాం చూడండి. రిచ్ పళ్ళుతో మనకి చూడండి, బార్డర్ అంతా మనకి చిన్న బార్డర్ టూ స్టైల్ మనకి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ అయితే వస్తుంది మనకి. శారీ అంతా మనకి లైట్ వెయిట్ శారీ అండి, కంప్లీట్ మనకి ఈ స్టైల్ డిజైన్ అయితే వస్తుంది మనకి శారీ అంతా ఆల్ ఓవర్. అండ్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్ చూడండి. చాలా వెయిట్లెస్ శారీ అండ్ స్మూత్ ఉంటుంది చూడండి ఫ్యాబ్రిక్ అది కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు మన శారీస్లో ఇవి. అండ్ వీటిలో కూడా మనకి కలర్ డిజైన్స్ చాలా బాగుంటాయి చూడండి కాంబినేషన్స్.
చూడండి, మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి చూడండి దీంట్లో కూడా. దీంట్లో మనకి ఏ శారీ నచ్చినా స్క్రీన్ పై నెంబర్కి వాట్సాప్ చేయండి.
అండ్ చూడొచ్చు, చాలా బాగున్నాయండి ఇవన్నీ. ఇప్పుడు వచ్చేసి లైట్ వెయిట్కి చాలా ట్రెండ్ నడుస్తుంది. అండ్ ఏ ఏజ్ వాళ్ళు అయినా క్యారీ చేయొచ్చు, అంత లైట్ వెయిట్ ఉంటాయి ఇవి. అండ్ చూడొచ్చు. అండ్ చెప్తారు కదా 60 గ్రామ్స్ అని, 60 గ్రామ్స్ కంటే ఇంకా చాలా తక్కువ ఉంటుంది. అంత పేపర్ వెయిట్ శారీస్ ఇవన్నీ. అండ్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్, మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ అయితే చెప్తున్నాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ
₹1575 చూడండి.
అండ్ చూడొచ్చు, కేవలం 1575, 1575 రూపాయలకే. అండ్ ఒక్క చీర సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇలాంటి ఆఫర్ శారీస్ లిమిటెడ్ స్టాక్ ఉంటాయి. తొందర తొందరగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, మీరు ఆర్డర్ చేయొచ్చు. వీడియో కాల్ చేసి కూడా మీకు ఇంకా ఇంకేమైనా న్యూ శారీస్ కావాలి చూడాలనుకున్నారో వీడియో కాల్ చేసి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులో కూడా ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.
అండ్ ఇలా చూడండి ఇంకొక ఐటమ్ లైట్ వెయిట్ శారీస్ అండి. ఇది ప్యూర్ పట్టు లైట్ వెయిట్ శారీస్ అండి. టోటల్లీ హ్యాండ్లూమ్స్ ఐటమ్ అయితే ఉంటాయి చూడండి ఇవి. హెవీ పళ్ళు రీచ్ మనకి శారీ కూడా ఫుల్ ఆల్ ఓవర్ మనకి చిన్న డిజైన్లో ఆల్ ఓవర్ చూడండి. మనకి కంప్లీట్ శారీ అయితే మనకి ఫుల్ డిజైన్ అయితే వస్తుంది చూడండి. చాలా గ్రాండ్ ఉంటుంది శారీ. అండ్ కలర్స్ కూడా మీరు చూడండి, కళ్ళైతే కలర్స్ అయితే వస్తాయి మనకి దీంట్లో. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ టోటల్లీ మనకి. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. అండ్ కలర్స్ చూడండి వీటిలో మనకి చాలా బాగుంటాయి కలర్స్ కాంబినేషన్స్ చూడండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క కాంబినేషన్ లుక్ అయితే ఉంటుంది చూడండి. డిఫరెంట్ కాంబినేషన్స్ లుక్ అయితే మనకి చాలా బాగుంటాయి శారీస్ కూడా. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి కూడా. కలర్ని బట్టి లుక్ చూడండి శారీకి మనకి totally colour design combination totally different look అయితే వస్తుంది. ఇవ్వండి ఇంకోటి వచ్చేసి చూడండి మనకి యాష్ కలర్కి చూడండి పింక్ బార్డర్ అయితే వస్తుంది చూడండి.
అండ్ చూడొచ్చు కాంబినేషన్ చూడండి శారీస్కి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి. ప్రతి శారీ కాంట్రాస్ట్లో చాలా బ్యూటిఫుల్ అవుతున్నాయి. ఇవి కూడా లైట్ వెయిట్. అండ్ ఈరోజు స్పెషల్లీ మనకు చెప్తున్నాం కదా, లైట్ వెయిట్ డిజైన్స్లో చాలా మంచి ఆఫర్ ప్రైస్లు అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఇది కూడా కాంబినేషన్ చూడండి. అండ్ ప్రతి ఒక్కటి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో చాలా బ్యూటిఫుల్ శారీస్ అయితే వచ్చేసాయి. 2026 పెళ్లి సీజన్ కోసం చాలా మంచి చీరలు ఇవి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ
ఇది కూడా ఆఫర్లో ఇద్దాం ఓన్లీ మనకి 2699 చూడండి ఆఫర్ ప్రైస్.
అండ్ చూడొచ్చు, కేవలం 2699, 2699 రూపాయలకే మనకి ఒక్క చీర కూడా మీరు సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ నచ్చిన కలర్ని మీరు తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీయండి, లిమిటెడ్ స్టాక్ ఉంటాయి. అండ్ మన కస్టమర్స్ వీడియో రాగానే ఆర్డర్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు తొందర తొందర స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే బెటర్, మీరు బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మన వీడియో రాగానే ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వచ్చేస్తుంది. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకొక సూపర్ హిట్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాం.
అండ్ ఇలా చూడండి, ఇంకొక స్పెషల్ ఐటమ్ చూడండి. మనకి ప్యూర్ పట్టు లైట్ వెయిట్ శారీస్లో చూడండి. మనకి కంచి లైట్ వెయిట్ అంటారు దీన్ని. డిజైన్స్ చూడండి, బార్డర్ చూడండి, యూనిక్ మనకి గ్యాప్ బార్డర్లో మనకి డిజైన్ కూడా టోటల్లీ డిఫరెంట్ స్టైల్ మనకి డిజైన్ అయితే వస్తుంది చూడండి. టోటల్ మనకి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో మనకి వస్తుంది చూడండి. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకి ఇదే స్టైల్. చాలా లైట్ వెయిట్ శారీ అయితే ఉంటుంది మేడం. కాంబినేషన్ చూడండి, వీటిలో రిచ్ కాంబినేషన్ పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా అలాగే కాంట్రాస్ట్ అయితే బ్లౌజ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ శారీస్ ఇవి కూడా మనకి. అండ్ వీటిలో కలర్స్ చూడండి, మనకి యూనిక్ కలర్స్ అయితే వస్తాయి. ప్రతి ఒక్క శారీకి డిఫరెంట్ కలర్, డిఫరెంట్ కాంబినేషన్ చూడండి.
అండ్ చూడొచ్చు, ఇప్పుడు బెంటెక్స్ బార్డర్ చీరలు అంటే చాలా ట్రెండ్ నడుస్తున్నాయి మనకి సోషల్ మీడియాలో అని చూడొచ్చు. అండ్ బార్డర్ కూడా న్యూ బార్డర్స్ కాంబినేషన్స్లో పళ్ళులో కూడా చూడండి చాలా బాగున్నాయి. అండ్ టోటల్ ఇప్పుడు చూడొచ్చు మనకి celebrity wear sarees and fancy sarees. Total Bentex border అంటే ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది, పేరు మీద నడుస్తున్నాయి అన్నమాట ఇవి. అలాంటి శారీస్ అవి కూడా మనకి లైట్ వెయిట్లో పెళ్లి సీజన్కి చాలా మంచి ఆఫర్స్ మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసం. And new Bharat silk and sarees బ్రాంచ్లో అయితే మాత్రం ఆ ధమాకా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి పెళ్లి సీజన్కి. Total new combinations, new sarees, new colour chart, total new creations, total
designs చూడండి, కాంబినేషన్స్ చూడండి.
కొత్త కొత్త కాంబినేషన్స్ అయితే తీసుకొచ్చేసాం మీకోసం పెళ్లి సీజన్కి. టోటల్ అట్రాక్షన్ కలర్స్ అన్నమాట, అలాంటి కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చేసాం అని చూడొచ్చు. అండ్ ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయండి. సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు ఆర్డర్స్ ప్లేస్ అవుతాయి అని చూడొచ్చు. అండ్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైజెస్ అయితే ఇచ్చేస్తున్నాం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం. ఇది కూడా మన ఛానల్ సబ్స్క్రైబర్ కోసం ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. స్క్రీన్ షాట్ తీసుకోండి, అలాంటి ప్రైస్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ
₹2999 only, ₹2999.
అని చూడొచ్చు. అని చూడొచ్చు 2999 ఫ్యాన్సీ అనమాట. 3000కు ఒక్క రూపాయి తక్కువ, 2999 రూపాయలకి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్. బెంటెక్స్ బార్డర్ ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది లైట్ వెయిట్లో. అండ్ ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ అండ్ ఈ రోజు వీడియోలో చూపించాం కదా లైట్ వెయిట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో. అండ్ ఇవి వచ్చేసి కొన్ని సెలెక్టివ్ డిజైన్స్ మాత్రమే. మీరు స్టోర్ విజిట్ అవ్వండి, మనకి గోపాల్ మార్కెట్ బిసైడ్ ఎంట్రన్స్లోనే మనకి new Bharat silk and sarees branch అయితే ఉంటుంది. అండ్ తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీయండి, లిమిటెడ్ స్టాక్ ఉంటాయి. అండ్ ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ ఆన్ చేసుకోండి.